ఏ ఏ పనులు చేస్తే ఆదోని రాబోయే 4 ఏళ్లలో అభివృద్ధి చెందినట్టే కనపడుతుంది. ఎందుకంటే కొన్ని పనులు చేసి నేను ఎమ్మెల్యేగా నేను ఈ ఊరికి చేసిన వాగ్దానానికి, ఇక్కడ ప్రజలకు చేసిన వాగ్దానం నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మంచినీళ్లకు సంబంధించిన సమస్య, రోడ్లకు సంబంధించిన సమస్య, మురుగునీటికి సంబంధించిన సమస్య, టాయిలెట్లకు సంబంధించిన, మరుగుదొడ్లకు సంబంధించిన సమస్య, అలాగే యువతకు ఉపాధి లేదు దానికి సంబంధించిన సమస్య, ఎన్నో రకాల రెవెన్యూలో ఉన్నటువంటి భూతగాదాలు ఉన్నాయి దానికి సంబంధించిన సమస్య, అలాగే పర్యావరణం బాగా దెబ్బతింటుంది దానికి సంబంధించిన సమస్య, అలాగే సుస్థిరంగా అందరికీ ఉపయోగపడే విధంగా అందరు ఆఫీసర్లకు తెలిసే విధంగా డిజిటలైజ్ చేసే విధంగా పరిపాలన చేయాల్సి దానికి సంబంధించిన ఇవన్నింటినీ కూడా ఒక పుస్తక రూపంలో రాసుకున్నాం. మేము ఒక డాక్యుమెంట్ తయారు చేసుకున్నాం. దీన్ని ప్రాతిపదికగా తీసుకుని దీన్ని ముందు పెట్టుకొని ఈ బుక్లో ఉన్న వీలైనన్ని పనులు చేస్తే మా ఉద్దేశం ఏంటంటే, ఎందుకు బుక్ రాసుకున్నాము అంటే బుక్కులు రాయడం మా పని కాదు. బుక్ ఎందుకు రాస్తామంటే ఆ బుక్ రాసి దాంట్లో ఉన్న ఆచరించాలని బుక్ రాసుకుంటాం. ఇది ప్రజల ముందు కూడా పెడతా ఉన్నాం ఈ బుక్ని. మేమేం రాసుకున్నాం ఆదోని కోసం, మా కలలేంటి. నేను కలగన్నాను ఎలక్షన్లకు ముందు ప్రజలకు ఒక నా కల ఇది అని నేను మీ ముందు చెప్పాను. ప్రజలు నన్ను నమ్మారు, నన్ను ఆశీర్వదించినారు. ఆ కలకే ప్రతిరూపంగా ఒక బుక్ తయారు చేసుకుని ఈ బుక్ని మేము ప్రజల ముందు ఉంచుతా ఉన్నాం. అలాగే ఇది మాకు భగవద్గీత, బైబిలు, ఖురాన్ లాగా ఈ రాజకీయంగా ఈ 5 ఏళ్ళ సంవత్సరం దీంట్లో ఎన్ని సాధించగలుగుతాం అన్న విషయాల్ని కూడా మేము పొందుపరుచుకొని ఒక పద్ధతి ప్రకారంగా ప్రజలకు అందుబాటులో ఉండడం, పద్ధతి ప్రకారంగా ఊరిని అభివృద్ధి చేయడం, ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో నా వంతుగా నేను అందరికీ అందుబాటులో ఉండడం, ఇవన్నీ చేయడానికే ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేశామని ప్రజలకు తెలియదు. ఈ ఆఫీస్ ఎక్కడ ఉంటుందంటే ఆదోనిలో 3 టౌన్ పోలీస్ స్టేషన్, 3వ పోలీస్ స్టేషన్ ఉంది ఇక్కడ. ఆర్ట్స్ కాలేజీకి పోయే రోడ్లో మీకు ఉన్నటువంటి 3 టౌన్ పోలీస్ స్టేషన్ పక్క బిల్డింగ్లోనే ఉంటుంది ఇది. సో ప్రజలందరూ కూడా ఎప్పుడు ఏ సమస్య వచ్చినా సరే మా ఇంటికి రావచ్చు. అది నా వ్యక్తిగతమైనటువంటి ఆఫీస్, ఏ నిమిషంలో నేను మీకు అందుబాటులో ఉంటాను. ఈ ఆఫీస్కి వచ్చి నేను ఊర్లో ఉన్నప్పుడు తప్పనిసరిగా ఈ ఆఫీస్లో కూడా కూర్చుంటాను. ఎందుకంటే ఇది పబ్లిక్ ప్లేసు. మరింతమంది ఎవరైతే ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే ఇక్కడ సులభంగా అందరికీ నాతో పాటుగా కొంతమంది అధికారులు కూడా ఉంటారు కాబట్టి వీళ్ళకి పని చెప్పేసి వెళ్ళడానికి వీలవుతుంది. ఆ పని వీళ్ళు ఫాలో చేసుకుంటారు ఆఫీసర్లతో కలిసి. వీటిలన్నింటినీ కూడా సరైన పద్ధతిలో చేసి శభాష్ ఎమ్మెల్యేగా, శభాష్ కూటమి ప్రభుత్వంగా, శభాష్ సీఎంగా పేరు తెచ్చుకోవాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉందని మీకు తెలియజేస్తాను.
ఆఫీస్ టైమింగ్స్
24 గంటలు ఆఫీస్ టైమింగ్స్ 24/7 ఇక్కడ ఎవరో ఒకరు ప్రజలకు అందుబాటులో ఉండే ఏర్పాట్లు చేస్తాం.
ఇవాళ నుండి అందుబాటులో
సార్, ఇది
ఈరోజే మొదలు పెట్టాం కాబట్టి చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అవన్నీ అధిగమిస్తాం. రాత్రి పగలు ఇక్కడ ఉండేలాండి అందరూ రాత్రి పగలు ఉండక్కర్లే కదా. 24/7 సేవలు అందించాలనేది లక్ష్యం.
కాంటాక్ట్ నెంబర్ పెట్టారు సార్ ఆఫీస్కి.
ఇస్తాం.
టోల్ ఫ్రీ నెంబర్ ఏమైనా పెట్టారు
టోల్ ఫ్రీ నెంబర్లు, కాంటాక్ట్ నెంబర్లు, హెల్ప్ లైన్లు అన్నీ ఏర్పాటు చేస్తాం. ఈరోజే ప్రారంభించాం. ఇంకా కూర్చోడానికి కుర్చీలు కూడా లేవు. ఈరోజు సర్దుకుంటాం, ఈరోజు రేపట్లో సర్దుకుంటాం. సర్దుకొని వెంటనే పనిలోకి దిగుతాం.
సార్? సంవత్సరం గడిచినప్పటికీ ఎమ్మెల్యే ప్రజలకు అందుబాటులో ఉండడం లేదు, నెలలో కనీసం వారం రోజులు కూడా ఆదోనిలో ఉండడం లేదని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. దీనికి ఏమి ఇబ్బంది?
మీకు అందరికీ తెలుసు, నేనున్నన్ని రోజులు ఏ ఎమ్మెల్యే కూడా ఉండడు. అన్ని రోజులు నేను ఆదోనిలోనే ఉంటాను. నాకు ఆదోని తప్ప నాకు వేరే పనే లేదు. పార్టీ పరంగా నేను తప్పనిసరిగా నా పార్టీ ఆదేశాల ప్రకారంగా వివిధ ప్రాంతాలకు వెళ్ళాల్సి వస్తుంది. నేను ఒక 3-4 రోజులు వైజాగ్కి వెళ్ళాను, మళ్ళీ ఆదోని వచ్చాను, మళ్ళీ ఒక రోజు 2 రోజులు విజయనగరం పొమ్మంటారు. అక్కడ పార్టీ కార్యక్రమాలు చూసుకుంటూ మిగిలిన సమయాన్ని మొత్తాన్ని ఇక్కడే గడుపుతాను. నేను నెలలో 20-25 రోజులు ఇక్కడే ఉంటాను. నాకు వేరే పనే లేదు, నాకు వేరే వ్యాపకం లేదు, వేరే వ్యాపారాలు కూడా ఏమి చేయట్లేదు నేను. కాబట్టి ఎవరో అట్లా నేను ఊరికి పోయినప్పుడు ఎమ్మెల్యే అందుబాటులో లేడు అంటే అది కుదరదు. నాకు పార్టీ ఉంటుంది, కుటుంబం ఉంటుంది, దాని అవసరాలు కూడా ఉంటాయి. కాబట్టి నేను ఆదోని వాసినే. పని ఉన్నప్పుడు పైన బయట పనులు చూసుకొని ఆదోనికి వచ్చి ఆదోనిలోనే ఉంటాను. బయట పనులకే వెళ్ళకూడదు అనడం పోనీ ఏ పని కోసం వెళ్తాను, పోతే పార్టీ పని కోసం వెళ్తాను. రెండవది ఆదోని పనులు విజయవాడలో చేయించుకోవడానికి అక్కడ ఆఫీసు చుట్టూ తిరుగుతూ ఉంటాను. రెండే పనులు నాకు కదా. ఏదైనా అరాకొర టైం దొరికితే కుటుంబంతో సమయం గడపడానికి ప్రయత్నం చేస్తాను, అంతే తప్ప నేనున్నంత అందుబాటులో ఉన్నంత సమయం ఇప్పటికే ఎవరు ఊహించని విధంగా నేను ప్రజల్లో అందుబాటులో ఉన్నాను, నిరంతరం అందుబాటులో ఉన్నాను, అలాగే ఉంటాను.
సార్, కూటమి ప్రభుత్వం సంవత్సరం గడిచినప్పటికీ అంటే సంవత్సరంలో చెప్పుకోదగ్గ ఏ ఒక్క పని కూడా ఆదోనిలో చేయలేదని చెప్పేసి కూడా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారు సార్.
మీకు అందరికీ తెలుసు, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఏ విధంగా ప్రజల్లో సమస్యలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేశానో, ఆ సమస్యల్ని పై అధికారులకు చెప్పడానికి ప్రయత్నం చేశానో మీరందరూ కూడా ప్రజలు స్పష్టంగా చూశారు. ఏవైతే ఆగిపోయిన అభివృద్ధిని మళ్ళీ పట్టాలెక్కించడానికి, ఉదాహరణకి బైపాస్ రోడ్డు సగం ఆగిపోయింది, అది అవుతుందా లేదా అని కన్ఫ్యూజను, గొడవలు, పక్క కోర్టు కేసులు, భయానకం ఉన్న పరిస్థితుల్లో అందరితో ఒక వ్యక్తిగతంగా సమయం తీసుకొని నాకు 3 నెలలు పట్టింది. ఒక్కొక్కరితో ఒక్కొక్కరు ఆఫీసర్ల వైపున, కోర్టు కేసులు వేసిన వాళ్ళని ఒక వైపున, గొడవ చేస్తున్న వాళ్ళని ఒక వైపున, మాకు బైపాస్ రోడ్డు వద్దు కావాలనుకునే వాళ్ళని ఒక పక్కన కూర్చోబెట్టి దాన్ని మళ్ళీ పట్టాలెక్కించి జనవరి ఫిబ్రవరి లోపల దాన్ని పూర్తి చేసే ప్రయత్నం మీరు ఒకసారి తీసుకెళ్తాను. ఎంత బ్రహ్మాండంగా రెడీ అవుతుందో మీరు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇప్పటికే 67 రోడ్లు వేసాం మనం ఆదోని వివిధ మండలాల్లో, గ్రామాల్లో, అంటే టౌన్తో పాటుగా గ్రామాల అభివృద్ధి చెందడం కూడా ముఖ్యం. 67 రోడ్లు పూర్తి చేశాం. ఇంకొక 40-50 రోడ్లు పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అదేవిధంగా బాలికల హాస్టల్ని మొన్న ఒకటి నేను ఎమ్మెల్యే అయిన వెంటనే నెల రోజుల లోపల ఒకటి బాలిక 120 మంది పిల్లలతో బాలికల హాస్టల్ ఒకటి పెట్టాం సంక్షేమ శాఖ. ఇప్పుడు మళ్ళీ 2 కొత్త హాస్టళ్ళు కట్టడానికి శంకుస్థాపన రేపు ఎల్లుండో చేస్తాం. మంచినీళ్లకు సంబంధించిన సమస్య అన్నిటికంటే పెద్ద సమస్య. రామ్జలాని ఎవరు క్లీన్ చేశారు? నేను ఎమ్మెల్యే అయిన వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఆ రామ్జలా పక్కన కూర్చొని దాన్ని క్లీన్ చేయించి శుభ్రంగా ఈరోజు మంచినీళ్ళు పెడితే ఈరోజు కనీసం 3 రోజులకు ఒకసారి మంచినీళ్ళు వస్తూ ఉన్నాయి. స్వచ్ఛమైన తీయటి మన రామ్జల నీళ్ళని లేదా మన ఆదో నీళ్లు తాగుతా ఉన్నాం. ఈరోజు ఊర్లో ఎక్కడ వీలైతే ఆక్రమణలన్నీ తొలగించే ప్రయత్నం చేసి రోడ్డు వైడనింగ్ చేస్తా ఉన్నాం. అసలు రోడ్డు ఎంత ఉందో తెలుసుకొని కొత్త రోడ్ల కోసం ప్రతిపాదనలు రెడీ చేస్తా ఉన్నాం. ముఖ్యమైన గుంతల్ని పూడ్చాం. అప్పటిదాకా మోకాళ్ళు లోతున్నటువంటి ఎక్కడ పోతే అక్కడ ఉన్న గుంతల్ని సుమారుగా కోటి రూపాయలు ఖర్చు పెట్టి గుంతలన్నీ పూడ్చాం. మున్సిపాలిటీ రోడ్లు వేస్తా ఉన్నాం. మున్సిపాలిటీ పారిశుద్ధ్య కార్మికులకు సంబంధించిన సమస్యలు కానీ, లేదా అక్కడ సిల్ట్ రిమూవల్ అంటే పూడికతీత పనులన్నీ కూడా క్లియర్ చేసి చేసాం. సుమారుగా 4 కోట్ల రూపాయల్ని మనం మున్సిపాలిటీ తీసుకొని వచ్చి ఇచ్చాం. అది ఖర్చు పెట్టే దిశలో ఇప్పుడు పనులు నడుస్తూ ఉన్నాయి. దాంతోపాటుగా ప్రతి గ్రామంలో ఉన్న సమస్యల్ని ఇలా తయారు చేసుకుంటాను. ఏ ఏ గ్రామానికి ఏ రకమైన సమస్యలను తయారు చేసుకొని ఎక్కడికక్కడ సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేస్తాం. ఎక్కడ బోర్లు లేకపోతే తాగడానికి సమస్య ఉంది అంటే అక్కడ బోర్లు వేయించాం.
ప్రతి ఒక్క బోర్కి కూడా మోటార్లు ఏర్పాటు చేస్తా ఉన్నాం. మనకు తాగునీటి సమస్య కోసం 1995లో కట్టినటువంటి స్కీములు ఇవన్నీ. స్కీములు అంటే నీటి పారుదలకు ఉపయోగించేటువంటి పైప్ లైన్లు, దానికి సంబంధించిన ఫిల్టరింగ్ వ్యవస్థ, ఇవన్నీ కూడా 1995లో చేశారు. ఇప్పుడు ఎంత? 2025. ఇన్ని సంవత్సరాల తర్వాత అన్నీ మళ్ళీ పునరుద్ధరించే పని మొదలు పెడతా ఉన్నాం. దీనికి పూర్తి స్థాయిలో మనం ప్లాన్లు వేసుకుంటాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సమస్యల్ని ఒక సంవత్సరంలోనే పరిష్కరించే ప్రయత్నం చేశాం. అన్నింటికంటే ముఖ్యంగా ఊరిలో మంచి వాతావరణాన్ని తీసుకొచ్చాం. ఊరిలో గూండాలు రౌడీలు లేకుండా చేశాం, దాదాగిరి లేకుండా చేశాం, అక్రమ వసూళ్లు లేకుండా చేశాం, ఆక్రమణలు లేకుండా చేశాం, దుర్మార్గాలు లేకుండా చేశాం, పేకాట లేకుండా చేశాం. అన్నింటికంట ఇంతకుముందు మీరు చూశారు, ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలు ఇళ్ళలో పెట్టుకొని పేకాట ఆడిస్తా ఉన్న సందర్భంలో ఈరోజు ఊర్లో పేకాట లేకుండా చేశాం. అక్రమ మార్గాల్లో ఏవైతే ఈ ఊరిని నాశనం చేశారో వాటిలన్నింటినీ లేకుండా ఊరిలో ప్రతి ఒక్కరూ కూడా ప్రశాంతంగా ఉండే ఏర్పాట్లు చేశాం. ఈరోజు ఆదోని అంటే అమ్మో మాకెందుకు ఆదోనికి రాము అనే వాళ్ళందరూ కూడా ఈరోజు ఆదోని మంచి ఊరట, మంచి ప్రదేశం అట, అక్కడికి వెళ్ళి ఉందాము అనే వాతావరణాన్ని ఈరోజు సృష్టించగలిగినాం. ఇంకా చేస్తాం, ఇంకా స్పీడ్ అందుకుంటాం. ఎందుకంటే నేను సుమారుగా 160-170 లెటర్లు రకరకాల అధికారులకి ఆఫీసులకి ఇచ్చినాను. వాటి అన్నీ కూడా అప్రూవల్స్ అవసరం ఉంది. అవన్నీ కూడా పరిశీలన దశలోనే ఉన్నాయి. ఇంకా ఒక్కొక్కటే వస్తాయని నమ్మకం నాకుంది. డబ్బులు అందుబాటులోకి వచ్చి ప్రభుత్వం దగ్గర డబ్బులు చేరే కొద్దీ కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా డబ్బులు ఇస్తారు. ఆ డబ్బుల్ని సక్రమంగా ఇక్కడ ఖర్చు పెట్టి ఊరిని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటాను.
ముఖ్యంగా బదిలీలు ఉన్నాయి సార్. బదిలీ అధికారులు ఈ లెటర్ ద్వారా లక్షలు వసూలు చేస్తున్నారని పూర్తిస్థాయిలో ఆరోపణ ఉంది. సోషల్ మీడియాలో అది పూర్తిగా
వచ్చింది కదా సార్, వాయిస్ కూడా వచ్చింది సార్.
ఏ వాయిస్?
సోషల్ మీడియాలో లెటర్కు డబ్బులు వసూలు చేస్తున్నారు అని చెప్పేసి వాయిస్ రికార్డింగ్ అంటే మీ అనుచరులు
ఎవరు? నేనా?
మీరు
మీ లెటర్ ప్యాడ్తో సార్.
పార్థసారథి జీవితం ఏమిటి? పార్థసారథి లెటర్ ఇస్తే డబ్బులు తీసుకుంటాడా లేదా అని ఊర్లో అందరికీ తెలుసు, మీకు తెలుసు. అట్లాంటి పరిస్థితులు పార్థసారథి ఎమ్మెల్యేగా ఉండంగా జరిగే అవకాశమే లేదు. ఎవరో ఏదో ఆరోపణ చేస్తా ఉంటే నిరూపించాలి. ఎవరన్నా అటువంటి పరిస్థితులు ఉంటే నా దగ్గర రావాలి. ఎందుకంటే మీ ప్రమేయం లేదండి పలానా వాళ్ళు చేశారంటే నా దగ్గరికి వచ్చి చెప్పాలి. వాళ్ళు వచ్చి సోషల్ మీడియా చెప్తే నేనేం చేస్తాను కదా, నేను చూడలేదు, ఆ వీడియో ఏంటో చూడలేదు. ఏదైనా ఉంటే నా దగ్గరికి పంపించండి, పంపిస్తే క్లారిటీ ఇస్తాను నేను. అంతే తప్ప సోషల్ మీడియాలో పెట్టుకునే ప్రతి ఒక్క కామెంట్కి మనం సమాధానం చెప్పాల్సిన పని లేదు. కానీ వాస్తవాలు ఉంటే నా దగ్గరికి రావాలి, నా దగ్గరికి వచ్చి చెప్పాలి. వాస్తవాలు నా దగ్గర చెప్తేగా తెలుస్తుంది కదా. లేదంటే మీరంతా కలిసి వాస్తవాన్ని నా దగ్గర తీసుకొని రండి, సాక్ష్యాధారాలతో తప్పనిసరిగా నేను దాన్ని అడ్రస్ చేస్తాను. అంతేగాని మనం అలా లూజుగా మాట్లాడేస్తే కూడా సరైంది కాదు. వాళ్ళు ఎవరో ఆ వీడియో ఏదైనా ఉంటే నా దగ్గర పంపించండి, చూస్తాను దాన్ని.
సార్, ఇప్పుడు మెడికల్ కాలేజ్ అప్డేట్ అయింది సార్. మెడికల్ కాలేజ్ మీద విమర్శలు వస్తున్నాయి కదా.
మెడికల్ కాలేజ్ మీద రెండు రకాల చర్చ నడుస్తూ ఉంది. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ముందుకెళ్లాలా అనే ప్రభుత్వం ఒక సంకల్పం ఉంది. లేదు కొంత లేట్ అయినప్పటికి కూడా ప్రభుత్వం ఆధీనంలో నడపాలనే ఇంకొక ప్రతిపాదన ఉంది. ప్రజలకు మెడికల్ కాలేజ్ అవసరం ఉంది. ఏ ప్రతిపాదన వస్తుందా ఏమిటని నేను ఇంకా కంక్లూజన్ రాలేదు కాబట్టి చెప్పలేను. కానీ ఈ ప్రతిపాదనలు ఏవైనా తొందరగా ముందుకు తీసుకెళ్ళి వీలైనంత తొందరగా మెడికల్ కాలేజీని ప్రారంభించాలనే ఉత్సాహంగా ఉన్నాను. దానికి మనం చూడాల్సింది ఏంటంటే, పెట్టాల్సిన డబ్బులు పెట్టేశారు, దాని మీద పనులు అవ్వలేదు, కాంట్రాక్టర్ కనబడతలేడు, నాకు బిల్లు కావాలా అని కాంట్రాక్టర్ అంటాడు. ఇక్కడ చూస్తే ఖర్చు పెట్టేసినట్టుగా వృధా చేసినట్టుగా కనబడతా ఉంది. 25% కంటే తక్కువగా పూర్తయినాయి. కేవలం ఆదోని మెడికల్ కాలేజీ 14% బిల్డింగ్ పనులు మాత్రమే పూర్తయినాయి. మిగిలిన వాటిని పూర్తి చేయాలంటే పెద్ద ఎత్తున వందల కోట్ల రూపాయలు తెచ్చి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం దగ్గర వెంటనే అన్ని వందల కోట్ల రూపాయలు తెచ్చుకోవడానికి కష్టంగా ఉంది. అక్కడ ఆర్థిక పరిస్థితి ఆ రకంగా లేదు. వీలైనంత తొందరగా మెడికల్ కాలేజీని మొదలు పెడతామని మాత్రం గట్టిగా చెప్తాను. ఏదో ఒక మార్గంలో వీలైనంత నా చాయిస్ ఎప్పుడూ కూడాను ప్రభుత్వ ఆధీనంలోనే చేయాలని మనం రిక్వెస్ట్ చేసి ఉన్నాం. దీన్ని పరిశీలించమని చెప్పి ఉన్నాం. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు ఆ దిశగా ఆలోచన చేస్తారని నమ్మకం నాకుంది. కాకపోతే కొంచెం వేచి చూడాల్సి ఉంది.
మన విజన్ ప్లాన్ లో కూడా మెడికల్ కాలేజ్ ఇంక్లూడ్ చేశాము. సో బేసిక్గా విజన్ ప్లాన్ ఏంటంటే మన ఆదోనికి CONSTITUENCY పరంగా ఏవైతే, సారీ ఫర్ ఇంటరప్టింగ్, బట్ ముఖ్యంగా మీకు ఈరోజు ఈ ఆఫీసు ప్లస్ ఈ విజన్ డాక్యుమెంట్ గురించి కొంత క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను.
ఒక నిమిషం.
మనకి ముఖ్యంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వము స్వర్ణాంధ్ర 2047 అన్న విజన్ అనేది స్టేట్ వైడ్ మనము ముందుకు వెళ్తాము. 2047లో మన దేశానికి స్వాతంత్రం వచ్చిన 100 సంవత్సరాల తర్వాత మనం ఎలా ఉండాలి అన్న దాని మీద ఒక విజన్ డాక్యుమెంట్ అనేది తయారు చేశారు రాష్ట్ర స్థాయిలోని, అది జిల్లా స్థాయిలోని, మండల స్థాయిలోని కూడా ఇదంతా అధికారికంగా జరిగింది ప్రాసెస్ అనేది, ప్లానింగ్ కానీ ఇదంతా. బట్ ప్రతి నియోజకవర్గంలోని ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో గౌరవ ఎమ్మెల్యేలు, వాళ్ళ సలహాలు, ఎందుకంటే క్షేత్రస్థాయిలో వాళ్ళకే వాళ్ళ నియోజకవర్గంలో వాస్తవాలు తెలుస్తాయి కాబట్టి వాళ్ళ ఆలోచన, వాళ్ళకి ఒక విజన్ ఉంటుంది. ఆ విజన్ని గుర్తించి గౌరవించి దాన్ని కూడా మనము ఇన్కార్పొరేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో దానికోసము రాష్ట్ర ప్రభుత్వం అనేది కాన్స్టిట్యుయెన్సీ విజన్ యాక్షన్ ప్లాన్ అనేది తయారు చేయడం జరిగింది. దానికోసము ఒక 5 మెంబర్స్ని మనము టీం ఇక్కడ అసైన్ చేశారు. ఒక అకాడమిక్ ప్రొఫెసర్ని కూడా మనకి ఈ టీంకి ఇస్తారు. అలాగే ఒక యంగ్ ప్రొఫెషనల్, అంటే బయట ప్రైవేట్ సెక్టర్లో వర్క్ చేసి సమ్ MBA చేసి కన్సల్టెన్సీస్కి వర్క్ చేసి, సో that ఆ కార్పొరేట్ ఎక్స్పీరియన్స్ కూడా వచ్చే ఉద్దేశంలో వాళ్ళని కూడా టీంకి అసైన్ చేస్తారు. చేసి ప్రతి కాన్స్టిట్యుయెన్సీలోని ఒక ఆఫీస్ అనేది క్రియేట్ చేస్తారు. ఇందాక గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఏంటంటే అధికారులకు, రాజకీయ నాయకులకు, అంటే పొలిటికల్గా ఎమ్మెల్యే గారి సైడ్ నుండి అఫీషియల్గా కాన్స్టిట్యుయెన్సీ స్పెషల్ ఆఫీసర్స్, లేకపోతే ఎంపీడీఓస్, మున్సిపల్ కమిషన్, వీళ్ళందరికీ ఇంటరాక్ట్ అవ్వడానికి ఒక వేదిక ఉండాలి. జనరల్గా నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినట్టు ఈరోజు పేపర్లో చూసుంటారు. ఇన్నాళ్ళు ఏంటంటే ఎప్పుడైనా కలవాలన్నా, ఎమ్మెల్యే గారిని కలవాలన్నా, ఆఫీసర్స్ ఎమ్మెల్యే ఇంటరాక్ట్ అవ్వాలన్నా ఏదైనా గెస్ట్ హౌస్లు కానీ లేకపోతే హౌసెస్లో కానీ ఇలాగా అది ఏంటంటే అంత కన్వీనియంట్గా ఉండట్లేదు అన్నది మనకి ఎప్పటి నుండో ఉన్న ఇష్యూ. కాబట్టి గౌరవ శాసనసభ్యులు కానీ లేకపోతే రాజకీయ నాయకులు కానీ ఆఫీషియల్స్ కానీ కలిసి ఇలాగ మన నియోజకవర్గాన్ని ఈ రకంగా అభివృద్ధి చేసుకోవాలి, దానికి ఇది మన విజన్, దీని ప్రకారం పనులు జరుగుతున్నాయా లేదా అనేది ఎప్పటికప్పుడు సమీక్షించుకోవడానికి మనం ఈ ఆఫీస్ అనేది తెరిచాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 175 కాన్స్టిట్యుయెన్సీస్లో కూడా దీన్ని తెరవడం జరిగింది. సో గౌరవ ఎమ్మెల్యే గారి విజన్ ఈ కాన్స్టిట్యుయెన్సీ, ఆదోని కాన్స్టిట్యుయెన్సీ, ఈ విజన్ యాక్షన్ ప్లాన్ ఏంటంటే వచ్చే 5 ఏళ్లలో అంటే 2024 నుండి 2029 వరకు గౌరవ ఎమ్మెల్యే గారి విజన్ ఏంటి ఆదోని కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి, దానికోసము ఇక్కడ మనకి 5 మెంబర్స్ యాక్టివ్గా ఉన్న సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, కొంత బాగా వర్క్ చేసేవాళ్ళు, కొంత అవేర్నెస్ బాగున్న వాళ్ళు, సో వాళ్ళని ప్రత్యేకంగా సెలెక్ట్ చేసి దీని మీద ఈ ప్రాజెక్ట్కి అసైన్ చేశాము. గతంలో కూడా వాళ్ళు ఎమ్మెల్యే గారితో ఇంటరాక్ట్ అయ్యారు. ఆయన విజన్ని కూడా ఇన్పుట్స్ కూడా తీసుకుని ఒక డాక్యుమెంట్ అనేది మనకి తయారు చేశారు, డ్రాఫ్ట్ డాక్యుమెంట్ అనేది. దాన్ని ఇంకా మనం రిఫైన్ కూడా చేస్తాము. చేసి ఆదోని ప్రజల ఆకాంక్షలు, ఆశయాలు ఏవైతే ఉన్నాయో నెక్స్ట్ 5 ఇయర్స్లో నెరవేర్చుకోవడానికి అన్ని సెక్టర్స్, అగ్రికల్చర్ కానీ, ఇండస్ట్రీస్ కానీ, లేకపోతే సర్వీస్ సెక్టర్, మనకి ఎడ్యుకేషన్, విద్య, వైద్య, లేకపోతే ఉపాధి కల్పన, లేకపోతే ఇండస్ట్రీస్. మనకి ఆదోని ఒకప్పుడు ఇండస్ట్రియల్ టౌన్ కింద famous. So the industrial sector కానీ, అన్ని వాటర్, డ్రింకింగ్ వాటర్ కానీ, మున్సిపల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఆదోని ఒక పెద్ద మున్సిపాలిటీ, మున్సిపల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, దీనికి సంబంధించి అన్ని విజన్స్ కూడా మనం ఇందులో పొందుపరచడం జరిగింది. రాబోయే 5 ఏళ్ళలో కూడా మనము ప్రస్తుతం అందుబాటులో ఉన్న గవర్నమెంట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ఇంకా అడిషనల్ అసిస్టెన్స్ ఏవైనా అవసరమైతే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఎంసీహెచ్ హాస్పిటల్ ఉంది, దాన్ని ఎన్ని రోజులు నిండో 100 బెడెడ్ హాస్పిటల్ కింద అప్గ్రేడ్ చేయమని గౌరవ ఎమ్మెల్యే గారు ఆయన విజన్ అది. సో దానికోసం ఆయన తిరుగుతున్నారు అండ్ ప్రయత్నాలు చేస్తున్నారు. మన సైడ్ అఫీషియల్ సైడ్ నుండి కూడా మనం ప్రపోజల్ పంపిస్తే అది కూడా మనం విజన్లో ఇంక్లూడ్ చేస్తాం. ఎందుకంటే దానివల్ల మనకి మెరుగైన ప్రజలకి మెరుగైన ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో అలాగా మనం ఒక విజన్ యాక్షన్ ప్లాన్ తయారు చేసాం. దాన్ని కంటిన్యూస్గా మానిటర్ చేసుకోవడానికి ఈ టీం అన్నది ఫామ్ చేసాము. గౌరవ ఎమ్మెల్యే గారి ఆయన మన చైర్పర్సన్ ఈ విజన్ యాక్షన్ టీమ్కి, ఆయన లీడర్షిప్లో నేను కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్ని ఇక్కడ సబ్ కలెక్టర్ గాను. So under us this entire team will be working for achieving these goals and targets. So that is the major intention. And at the same time గౌరవ ఎమ్మెల్యే గారి ఇది ఆశయం ప్రకారం ఏంటంటే ఇది కేవలం దీనికి మాత్రమే పరిమితం కాకుండా ప్రజలు ఏ సమస్య వచ్చినా సరే అధికారులు మరియు శాసనసభ్యులు, రాజకీయ శాసనసభ్యులకి ఇంటరాక్ట్ అవ్వడానికి ఇది ఒక వేదిక కింద డెవలప్ మున్ముందు మనం డెవలప్ చేస్తాము. అది కూడా మనము దాన్ని ఈ ఆఫీస్ని ఏదైతే ఉందో దాన్ని డెవలప్ చేసే విధంగా మనం చర్యలు తీసుకుంటాం.
సార్, ఈ డాక్యుమెంట్ రూపకల్పనలో ప్రజల అభిప్రాయం సేకరణ ఎంత మీరు సార్ ఆదోని ప్రజలు?
సో ప్రజలందరూ ఎన్నుకొని గెలిపించి ఒక గౌరవ ఎమ్మెల్యే గారు ఒక మేనిఫెస్టో వేస్తారు, దాని బేస్ మీద ఆయన ప్రజలు ఆయన ఎన్నుకొని గెలిపించారు. సో ఆ మేనిఫెస్టోని ఫుల్ఫిల్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ ఆయనకు ఉంది. ఆయన ఆయన విజన్ని మనకి ఇక్కడ పొందుపరిచారు. అలాగే మనకి ఇక్కడ different NGOs, Kurnool development forum అని చెప్పి కొంతమంది ఎన్జిఓస్తో కన్సల్టేషన్స్ చేశాను. So this is a continuous process. ఈ డాక్యుమెంట్ మనం డ్రాఫ్ట్ తయారు చేసాము. ఇది వన్స్ రిఫైన్ చేశాక ప్రజలకి మేము అందుబాటులోకి తీసుకొస్తాం, వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకుంటాం. తీసుకుని అందుకే ఈ ఆఫీస్లో ఎందుకు ఉంటారంటే స్టాఫ్ అనేది కంటిన్యూస్గా మేము ప్రజలతో ఇంటరాక్ట్ అవుతూ మనకి ఇది ఉంటే బాగుంటుంది ఆదోనికి అన్న ఏ ఐడియాని, ప్రతి ఐడియాని కూడా మనం ఈ విజన్ యాక్షన్ ప్లాన్లో ఇన్కార్పొరేట్ చేసేలా మనం చర్యలు తీసుకుంటాం.
సరే, ఆఫీస్లో ప్రజల కోసం వెల్ఫేర్ స్కీమ్ అప్లై చేసుకోవచ్చు.
ఇది రెగ్యులర్ ఆఫీస్ కాదండి, అదే అంటున్నాను.
అదే.
అవన్నీ మన రెగ్యులర్ ఆఫీసెస్ ఉన్నాయి. This is about constituency vision ఏంటి, దానికి సంబంధించి మనం ఎంతవరకు వెళ్తున్నాం. ఇప్పుడు ఒక సెక్టర్ ఉంది, అగ్రికల్చర్ సెక్టర్ ఉంది. సెక్టార్లో ఒక విజన్ ఉంటుంది, ఏంటి, మన ఏరియాలో మనం ఇంత హార్టికల్చర్ని పెంచాలి. ఎందుకు హార్టికల్చర్ అంటే మనకి రెగ్యులర్గా వచ్చే క్రాప్స్ కంటే హార్టికల్చర్లో రైతులకి మెరుగైన రిటర్న్స్ ఉంటాయి. సో రైతుల్ని ఎంకరేజ్ చేసి మనకి ప్రతి సంవత్సరము ఒక ఇంతమంది, ఒక 1000 మంది రైతుల్ని వాళ్ళు ఉద్యాన పంటల వైపు మళ్లించాలి అన్న ఒక టార్గెట్ ఉంటుంది మనకి. సో ఆ టార్గెట్ మనం ఫుల్ఫిల్ అయ్యామా లేదా అనేది ఎలా మెజర్ చేస్తాం? దానికి ఒక పర్ఫార్మెన్స్ ఇండికేటర్ ఉంటుంది. ఏంటి, ఈ సంవత్సరంలో ఎంతమంది రైతులు ఉద్యాన పంటల వైపు వెళ్ళారు. సో అవి వీళ్ళు కంటిన్యూస్గా మానిటర్ చేస్తారు, ప్రతి నెల చూస్తారు ఇంతమంది రైతులు ఉద్యాన పంటల వైపు వెళ్ళారని. మనం ఎక్కడైనా వెనకబడుతుంటే అది ఎమ్మెల్యే గారు కూడా రివ్యూ చేస్తూ ఉంటారు. మనం ఎంతవరకు ఎక్కడైనా వెంటబడితే ఇమీడియట్గా వెనకబడితే ఇమీడియట్గా హార్టికల్చర్ ఆఫీసర్ని పిలిపిస్తారు, ఇదే ఆఫీస్కి పిలిపించి చెప్తారు ఇది పరిస్థితి, మనం విజన్ అనుకున్నాం కదా ఎందుకు జరగట్లేదు అని. సో ఆ అకౌంటబిలిటీ అన్నది ఉంటుంది. సో దానికోసం ఇది జస్ట్ ఒక ఎగ్జాంపుల్. అలాగే అన్ని సెక్టర్స్లో కూడా మనము ఈ విధంగా మనం ప్రొసీడ్ అవుతాం.
మంత్లీ మీటింగ్.
సో అది వర్కౌట్ చేస్తామండి, నిన్నే కదా ఇనాగ్రేషన్ అయింది. సో స్లోలీ ఈ మోడల్ని first time in the country, entire కంట్రీలో మొదటిసారి ఈ రకమైన ఒక సిస్టమ్ అనేది డెవలప్ చేస్తున్నాం. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారి వీడియో కాన్ఫరెన్స్ కానీ దానికి సంబంధించిన పేపర్ ప్రెస్ స్టేట్మెంట్ కానీ చూస్తే ఏంటంటే ఇండియాలో ఫస్ట్ టైం ఈ రకమైన మోడల్ని మనం తీసుకొస్తున్నాం. ప్లానింగ్ అంటే గౌరవ ప్రధానమంత్రి గారి విజన్ 2047, వికసిత్ భారత్ 2047 ఏదైతే ఉందో దాన్ని ఫస్ట్ మన స్టేటే అడాప్ట్ చేసుకుని స్వర్ణాంధ్ర 2047 కింద మనం తీసుకొస్తున్నాం. దాన్ని ప్రతి మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, గ్రాస్ రూట్ లెవెల్లో, ఏదో విజన్ అంటే ఇన్నాళ్ళు మనకి పెద్ద పెద్ద ఆఫీసులో రాజధానిలో కూర్చునే చేయడం కాదు, ఇక్కడ నియోజకవర్గంలో శాసనసభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ ప్రజలకి వాళ్ళకి ఏం చేయాలన్న వాళ్ళ విజన్ని కూడా మనం గౌరవించి గుర్తించి దాని ప్రకారం నడుచుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మనము ఇది నడపడం అనేది జరుగుతుంది.
సార్, ఇప్పుడు మెడికల్ కాలేజ్ అక్కడ మెడికల్ కాలేజ్ మీద విమర్శలు వస్తున్నాయి.
మెడికల్ కాలేజ్ మీద రెండు రకాల చర్చ నడుస్తూ ఉంది. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ముందుకెళ్లాలా అనే ప్రభుత్వం ఒక సంకల్పం ఉంది. లేదు, కొంత లేట్ అయినప్పటికి కూడా ప్రభుత్వం ఆధీనంలో నడపాలనే ఇంకొక ప్రతిపాదన ఉంది. ప్రజలకు మెడికల్ కాలేజ్ అవసరం ఉంది. ఏ ప్రతిపాదన వస్తుందా ఏమిటని నేను ఇంకా కంక్లూజన్ రాలేదు కాబట్టి చెప్పలేను. కానీ ఈ ప్రతిపాదనలు ఏవైనా తొందరగా ముందుకు తీసుకెళ్ళి వీలైనంత తొందరగా మెడికల్ కాలేజీని ప్రారంభించాలనే ఉత్సాహంగా ఉన్నాను.
దానికి మనం చూడాల్సింది ఏంటంటే, పెట్టాల్సిన డబ్బులు పెట్టేశారు, దాని మీద పనులు అవ్వలేదు, కాంట్రాక్టర్ కనబడతలేడు, నాకు బిల్లు కావాలా అని కాంట్రాక్టర్ అంటాడు. ఇక్కడ చూస్తే ఖర్చు పెట్టేసినట్టుగా, వృధా చేసినట్టుగా కనబడతా ఉంది. 25% కంటే తక్కువగా పూర్తయినాయి. కేవలం ఆదోని మెడికల్ కాలేజీ 14% బిల్డింగ్ పనులు మాత్రమే పూర్తయినాయి. మిగిలిన వాటిని పూర్తి చేయాలంటే పెద్ద ఎత్తున వందల కోట్ల రూపాయలు తెచ్చి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం దగ్గర వెంటనే అన్ని వందల కోట్ల రూపాయలు తెచ్చుకోవడానికి కష్టంగా ఉంది. అక్కడ ఆర్థిక పరిస్థితి ఆ రకంగా లేదు. వీలైనంత తొందరగా మెడికల్ కాలేజీని మొదలు పెడతామని మాత్రం గట్టిగా చెప్తాను. ఏదో ఒక మార్గంలో వీలైనంత నా చాయిస్ ఎప్పుడూ కూడాను ప్రభుత్వ ఆధీనంలోనే చేయాలని మనం రిక్వెస్ట్ చేసి ఉన్నాం. దీన్ని పరిశీలించమని చెప్పి ఉన్నాం. తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు ఆ దిశగా ఆలోచన చేస్తారన్న నమ్మకం నాకుంది. కాకపోతే కొంచెం వేచి చూడాల్సి ఉంది.
మన విజన్ ప్లాన్లో కూడా మెడికల్ కాలేజ్ ఇంక్లూడ్ చేశాము. సో బేసిక్గా విజన్ ప్లాన్ ఏంటంటే మన ఆదోనికి CONSTITUENCY పరంగా ఏమైతే, సారీ ఫర్ ఇంటరప్టింగ్, బట్ ముఖ్యంగా మీకు ఈరోజు ఈ ఆఫీసు ప్లస్ ఈ విజన్ డాక్యుమెంట్ గురించి కొంత క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను.
ఒక నిమిషం.
మనకి ముఖ్యంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వము స్వర్ణాంధ్ర 2047 అన్న విజన్ అనేది స్టేట్ వైడ్ మనము ముందుకు వెళ్తాము. 2047లో మన దేశానికి స్వాతంత్రం వచ్చిన 100 సంవత్సరాల తర్వాత మనం ఎలా ఉండాలి అన్న దాని మీద ఒక విజన్ డాక్యుమెంట్ అనేది తయారు చేశారు రాష్ట్ర స్థాయిలోని, అది జిల్లా స్థాయిలోని, మండల స్థాయిలోని కూడా. ఇదంతా అధికారికంగా జరిగింది ప్రాసెస్ అనేది, ప్లానింగ్ కానీ ఇదంతా. బట్ ప్రతి నియోజకవర్గంలోని ప్రజలు ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో గౌరవ ఎమ్మెల్యేలు, వాళ్ళ సలహాలు, ఎందుకంటే క్షేత్రస్థాయిలో వాళ్ళకే వాళ్ళ నియోజకవర్గంలో వాస్తవాలు తెలుస్తాయి కాబట్టి వాళ్ళ ఆలోచన, వాళ్ళకి ఒక విజన్ ఉంటుంది. ఆ విజన్